Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు జమ అవుతాయని ఇప్పటికే చాలా మంది రైతన్నలు ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్తగా ఈ రోజు రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఊహించిన విధంగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు మన వానాకాలం సీజన్ అయిపోయిన వెంటనే ఇప్పుడు యాసంగి సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది కదా. సో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం ఇదిగో ఇస్తున్నాం అదిగో చేస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మాత్రం డబ్బులకైతే రాగలేదని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అనుకుంటున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎక్కడి వరకు ఆగిపోవడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే స్థానిక ఎలక్షన్స్ అయితే ఉన్నాయో సర్పంచ్ అవి వచ్చేసి మనకైతే ముందుగా అయితే ఉన్నాయి కాబట్టి సో ఎలక్షన్ ముందు ఇస్తున్నారా లేదంటే ఎలక్షన్ తర్వాత ఇస్తున్నారా డబ్బులని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీలో కూడా ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీరు కనుక పొందాలనుకుంటే ఏ మాత్రం చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి, వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే పంట పెట్టుబడి సాయం కింద ముందుగానే డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందంచనగా డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందట. సో ఏ మాత్రం డబ్బులు విడుదల అవుతున్నాయి అంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎకరానికి వచ్చేసి 7,000 రూపాయలు చొప్పున డబ్బులు అయితే ఈసారి ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో మనం 6,000 రూపాయలు పొందాం కదా, 7 రూపాయలు పెంచుతూ మనకి 7,000 రూపాయలు చొప్పున ఎకరానికి యాసంగి పంటలు వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణలో వాళ్ళందరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాస్త కొంతమందికి డౌట్లు అయితే ఉండవచ్చు, మేము వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు వేసే మరి యాసంగి మా దగ్గర ఇక్కడ సరిగా నీళ్ళు ఉండవు కాబట్టి పంటలు వేయలేకపోతున్నాం కదా, సో మాకు డబ్బులు రావా అని అనుకుంటున్నారు కదా. సో అలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. యావరేజ్గా అందరికీ 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో 1 నుంచి 10 వాళ్ళందరికీ అయితే ఈసారి వచ్చేసి యాసంగి పంటలకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎలక్షన్ ముందే ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు హామీ ఇచ్చిన విధంగా మళ్ళీ డబ్బులు విడుదల చేస్తే ఎలక్షన్ కమిషన్ దగ్గర వెళ్ళడంతో మనకైతే ఎలక్షన్ కమిషనర్ గారు వచ్చేసి ప్రెసిడెంట్గా వచ్చేసి రైతు భరోసా పథకాలు ప్రభుత్వం పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆపేసేయండి, కొత్త పథకాలు ఏం ప్రారంభించొద్దు, అలాగే డబ్బులు కూడా ఇప్పుడు పంపించొద్దు, మీ హామీలు ఏదైతే ఉన్నాయో మేనిఫెస్టో దానికి సంబంధించిన డబ్బులు పంపిణీ చేయొద్దని చెప్పడంతో ఇప్పుడైతే ఆపడం అయితే జరిగిందంట. సో ఈ నెల 17వ తారీఖున ఎలక్షన్ అవ్వగానే 18వ తారీఖు నుంచి ఉదయం నుంచి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 6,000 నుంచి కాకుండా 7,000 రూపాయల వరకు అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.